ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరిగాయని జిల్లా కలెక్టర్, ఎన్నికల రిటర్నింగ్ అధికారి పమేలా సత్పతి పేర్కొన్నారు. కరీంనగర్లోని ఎస్ఆర్ఆర్ కళాశాలలో ఎన్నికల సాధారణ పరిశీలకులు ఐఏఎస్ అధికారి అమిత కటారియా పర్యవేక్షణలో జిల్లా కలెక్టర్ పోలింగ్ ప్రక్రియపై సమీక్ష స్క్రూటినీ నిర్వహించారు. ఈవీఎంలను స్ట్రాంగ్ రూమ్లో భద్రపరచడం జరిగింది. స్ట్రాంగ్ రూమ్ల వద్దకు పటిష్ట బందోబస్తు నిర్వహిస్తున్నారు.
ఓటింగ్ ప్రక్రియ సజావుగా జరిగింది. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఈవీఎంలను ఎస్ఆర్ఆర్ కాలేజీలో భద్రపరిచారు. ఎస్ఆర్ఆర్ కాలేజీలోని స్ట్రాంగ్ రూమ్లో భద్రపరిచారు. 72.54% ఓటింగ్ నమోదైంది. గతంలో చూసుకున్నట్టయితే ఈసారి 3.24% అత్యధికంగా నమోదైనట్టు తెలుస్తున్నది. కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో కరీంనగర్, సిరిసిల్ల, వేములవాడ, చొప్పదండి, హుజురాబాద్, హుస్నాబాద్, మానకొండూరు ఏరియాల నుండి అత్యధికంగా ఓట్లు వేయడం జరిగింది. అయితే ఈ ఏరియాలు మాత్రం ఉన్నట్టు తెలుస్తున్నది. 17,97,150 మంది ఓటర్లు మొత్తంగా చూసుకున్నట్టే ఉన్నారు. అయితే దీనిలో చూసుకున్నట్టయితే 42,000 మంది మహిళా ఓట్లు అధికంగా ఉన్నట్టు తెలుస్తున్నది. మనము ఓట్ల శాతం లెక్కించినట్టయితే గతంలో చూసిన దానికన్నా ఈసారి 3.24% ఓట్లు అత్యధికంగా పడ్డట్టు తెలుస్తున్నది. అయితే అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టి ఓటర్లకు అవగాహన కల్పించడంతో ఈ ఓట్ల శాతం పెరిగిందని, సిబ్బంది వారి వారి విధుల్లో ఉండి ఓట్ల శాతం పెంచేందుకు కృషి చేశారని ఈ విధంగా జిల్లా కలెక్టర్, ఎన్నికల అధికారి అయినటువంటి పమేలా సత్పతి ప్రకటనలో తెలిపారు. అదేవిధంగా ఈవీఎంలను భద్రపరచడానికి కరీంనగర్ జిల్లాలోని ఎస్ఆర్ఆర్ కాలేజీలో స్ట్రాంగ్ రూమ్లో భద్రపరచడం జరిగింది. దీనికి కట్టుదిట్టమైన భద్రత కూడా నిర్వహిస్తున్నారు. 13వ డేట్ నాడు నిర్వహించినటువంటి ఎన్నికలు ఉదయం 7 నుండి 6 గంటల వరకు నిర్వహించారు. అయితే 6 గంటల సమయానికన్నా ముందు ఎవరైతే వచ్చారో వారికి అధిక సమయం కూడా ఇవ్వడం జరిగింది. వారికి ఓటు హక్కును వినియోగించుకోవడానికి అన్ని సదుపాయాలు కూడా నిర్వహించారు. ఎండాకాలం దృష్టిలో పెట్టుకొని చలివేంద్రాలను కూడా ఏర్పాటు చేశారు. అదేవిధంగా వృద్ధులకు మరియు వికలాంగులకు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. వీల్ చైర్ల సదుపాయం కూడా కల్పించారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కట్టుదిట్టమైన భద్రతను కూడా ఏర్పాటు చేశారు. 10,200 మంది సిబ్బందిని కూడా ఏర్పాటు చేసినట్టు తెలుస్తున్నది. అదేవిధంగా ఎండాకాలం దృష్టిలో పెట్టుకొని ఇటు టెంట్లు, తర్వాత చలివేంద్రాలు ఇటువంటి ఏర్పాట్లు కూడా చూశారు. అయితే అక్కడక్కడ కొంతవరకు ఈవీఎంలు మొరాయించినప్పటికీ ఎన్నికల అధికారి ప్రత్యేక దృష్టితో వాటిని సవరించడం జరిగింది. అక్కడ వేరే ఏర్పాట్లు, ప్రత్యేక ఏర్పాట్లు చేసి ఓటర్లకు ఓటు హక్కు వినియోగించుకునే విధంగా అన్ని చర్యలు తీసుకున్నారు అని చెప్పుకోవచ్చు. అయితే అక్కడక్కడ చెదురుమదురు సంఘటనలు జరిగాయి. పోలీసు వాళ్ళు కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవడం వల్ల ఎలాంటి అవాంఛనీయ చర్యలు జరగలేదు అని చెప్పుకోవచ్చు. పోలీసు వారు భద్రతతో ఈవీఎంలు స్ట్రాంగ్ రూమ్కు తరలించడం జరిగింది. కెమెరామ్యాన్ శ్రవంత్తో ప్రవీణ్ కుమార్, కరీంనగర్.